Hi hello welcome back to our channel Mallam Creations. So friends, railway group D notification అనేది ఎప్పుడు రావచ్చు, ఎన్ని పోస్టులతో రావచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో దాదాపుగా లక్షకు పైగా వేకెన్సీస్ అయితే రాబోతున్నాయని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఈ రోజు షేర్ చేసుకోబోతున్నా. సో ముందుగా చూద్దాము, రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే రైల్వే ఉద్యోగం ఎవరైతే సాధించాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. టైం అయితే లేదు మిత్రమా, ఇప్పుడు మిస్ అయిందంటే మాత్రం మళ్ళీ రైల్వే జాబ్ క్యాలెండర్ పెడుతున్నారు కాబట్టి ఇంత పెద్ద వేకెన్సీస్ అయితే మళ్ళీ జీవితంలో కూడా రైల్వే నుంచి రాకపోవచ్చు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఉంటా ఉంటది. నోటిఫికేషన్ ఉన్నప్పుడు ఏంటి అంటే పోస్టులు అనేవి కొన్ని తగ్గుతూ ఉంటాయి. ఈ ఇయర్ వేసినప్పుడు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అన్ని పోస్టులు ఉండకపోవచ్చు కదా. కాబట్టి తప్పకుండా మీరు ఈ క్షణం నుంచే రైల్వే ఉద్యోగాన్ని కావాలని చదవండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. సో దానికంటే ముందుగా చూద్దాము railway group D notification. Yes, రైల్వేలో అన్నిట్లలో కలిపేసి ఎక్కువ పోస్టులతో వచ్చే ఏంటి నోటిఫికేషన్ ఉందనంటే అది railway group d notification. చాలా తక్కువ మార్కులతో మనం జాబ్ అయితే కొట్టొచ్చు. అది ఏ విధంగానో చూద్దాం ఫస్ట్. సో ఒకసారి చూద్దాము, ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ఏజ్ లిమిట్ ఎంత ఉంటుందని అంటే ఇది వచ్చేసి ఎయిట్ ఇంటూ థర్టీ త్రీ అయితే ఉంటుందండి, ముప్పై మూడు వరకు ఉంటుంది. సో రెండు వేల పంతొమ్మిది తర్వాత నోటిఫికేషన్ అనేది రాలేదు కాబట్టి కోవిడ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నది. అది రెండు సంవత్సరాలు ఇస్తారా మూడు సంవత్సరాలు ఇస్తారా చూద్దాం. కానీ అట్లీస్ట్ రెండు మూడు సంవత్సరాలు అంటే మిగతా నోటిఫికేషన్ కి మూడు సంవత్సరాలు ఇచ్చిండు కాబట్టి ఒక మూడు సంవత్సరాలు ప్లస్ త్రీ ఇచ్చిండు అనుకోండి, థర్టీ సిక్స్ వరకు అయితే మీకు ఏజ్ లిమిట్ అయితే ఉంటుంది. ఇది ఓపెన్ ఏజ్ లిమిట్. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ అండ్ ఓబీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, అండ్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఉంటుంది. అంటే మన థర్టీ సిక్స్ ఇస్తే కనుక thirty nine O B C and five forty one వరకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఛాన్స్ ఉంటుంది. చాలా బేసిక్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తోనే మనకు రైల్వేలో జాబ్ సాధించవచ్చు. క్వాలిఫికేషన్స్ అనేది చూద్దాం. అయితే మనకు రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏవైతే నోటిఫికేషన్స్ వస్తాయో రైల్వే నుంచి ఎస్పెషల్లీ గ్రూప్ డి నోటిఫికేషన్ లో, సో మనకు వాళ్ళు ఒక నోటీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఐటీఐ వాళ్ళకు కూడా ఇందులో పోస్టులు ఇంక్లూడ్ చేస్తాం, అంటే పోస్టులు మీన్స్ ఏవైతే నోటిఫికేషన్ వస్తుందో దాంట్లో కొన్ని స్పెషల్ గా వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ సంబంధం వచ్చేసి టెన్త్ క్లాస్ ప్లస్ ఉండాలి, tenth or tenth plus I T I. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే టెన్త్ ఉన్నా సరిపోతుంది, టెన్త్ ప్లస్ ఐటీఐ ఉన్నా సరిపోతుంది. అదేంటి బ్రదర్ అట్లా అంటున్నారంటే ఐటీఐ ఉన్న వాళ్ళకి ఎవరైతే ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా రైల్వేలో ఉద్యోగం సాధించాలంటే మంచి అవకాశం అనేది రైల్వే కల్పించడం జరిగింది. సో కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోండి. టెన్త్ ఐటీఐ ఉన్న వాళ్ళకి కొన్ని స్పెసిఫిక్ పోస్టులు అనేవి వాళ్ళకు టెక్నికల్ గా ఏవైతే ఉన్నాయో అవి అయితే ఇచ్చే ఛాన్సెస్ ఉన్నది. సో క్వాలిఫికేషన్ సంబంధించి అది మీకు ఇంకేది అవసరం లేదండి. పదో తరగతితో రైల్వేలో ఉద్యోగం సాధించాలంటే ఇంతకంటే మంచి అవకాశం అయితే మీకు దొరకదు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది. ఎస్, నేను కూడా రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ సంబంధించి మొన్న రీసెంట్ గా రైల్వేలో గ్రూప్ డి నోటిఫికేషన్ సంబంధించి నేను జాబ్ సాధించడం జరిగింది. సో నేను ఏ విధంగా సాధించిన ఏంటి అనేది చాలా వీడియోస్ అనేది చేయడం జరిగింది రైల్వే సంబంధించి. ఎస్పెషల్లీ ఇంకా కూడా రైల్వేలో నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్ సంబంధించి కూడా చేస్తున్నా. నేను ప్రజెంట్ రైల్వేలో ఏ విధంగా ఏ విధంగా చదవగలిగినా, ఏ విధంగా జాబ్ కొట్టగలిగినా అనేది కూడా చెప్తా చెప్పే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కూడా అట్లే ఉంటాయి. సో ఈ విధంగా అయితే సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకు త్రీ స్టేజెస్ అనుకోండి. సిబిటి ఉంటుంది, ఫస్ట్ సిబిటి ఉంటుంది, సిబిటి తర్వాత పీఈటీ ఉంటుందండి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, తర్వాత పిఎంటీ, పిఎంటీ అంటే ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ సంబంధించి అంటే మెడికల్ కానీ డాక్యుమెంట్ కానీ ఇవన్నీ కూడా అక్కడ అయిపోతాయి. అయితే ఇక్కడ సిబిటిలో మనకు వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయండి. సింగిల్ ఎగ్జామ్ తో రైల్వేలో జాబ్ రావాలంటే మాత్రం ఇంతకన్నా మంచి అవకాశం ఉండదు. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, నైన్టీ మినిట్స్ లో చేయాలి. వన్ థర్డ్ నెగిటివ్ అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, వన్ థర్డ్ నెగిటివ్ అయితే ఉంటుంది. ఇది క్వశ్చన్ సిబిటికి సంబంధించి ఒకే ఒకే ఎగ్జామ్, ఒక్కటే ఎగ్జామ్ తో మీకు రైల్వేలో జాబ్ కొట్టేయచ్చు. నెక్స్ట్ పీఈటీ సంబంధించి పీఈటీ వచ్చేసి థౌసండ్ మీటర్స్ ఉంటుందండి. Thousand meters nothing but one K M ఉంటుంది. మనకు మేల్కి ఉంటుంది, ఫీమేల్కి ఉంటుంది. మేల్కి వచ్చేసి అయితే one K M four minutes fifteen seconds లో కొట్టాలి. అండ్ ఫీమేల్కి వచ్చేసి అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ లో మనకు ఫీమేల్కి అయితే ఈజీగా కొట్టేయచ్చు. అది ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఫీమేల్కి వచ్చేసి. దీంతో పాటుగా ఇంకేముంటుంది అంటే ట్వంటీ కేజెస్ వెయిట్ ఏమో ఫీమేల్కి ఉంటుంది, థర్టీ ఫైవ్ కేజెస్ ఏమో మనకు మేల్కి ఉంటుంది. ఇది హండ్రెడ్ మీటర్స్ లో మనము వెళ్ళగలగాలి. ఇది ఎవరైనా వెళ్తారండి, మీరు ఇలాంటి టెన్షన్స్ ఏం పడద్దు. రన్నింగ్ కొడతానా, ఇది పోతుందా అది పోతుందా అని మీరు ఏం టెన్షన్ పడద్దు, ఎవరైనా కూడా ఈజీగా గెటిన్ కావచ్చు. సో ఇది నెక్స్ట్ మెడికల్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు పోస్టులు ఉంటాయి. దాదాపు పద్నాలుగు పోస్టులు ఉంటాయి రైల్వేలో ఈ గ్రూప్ డికి సంబంధించి. ఈ పద్నాలుగు సంబంధించి A one, A two, B one, B two, C one, C two ఇట్లా సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటా ఉంటాయి. సో కాబట్టి మనకు గ్రూప్ డికి సంబంధించి మెయిన్ గా ఏ వన్ కూడా ఉండదండి, ఏ టూ ఏ టాప్. గ్రూప్ డిలో ఏ టూనే టాప్. సో కాబట్టి ఏ టూ లేకపోతే బి వన్, బి టూ ఇట్లా ఏ డిఫరెంట్ ఏ దానికైతే మీరు సెలెక్ట్ అవుతారో, ఏ మెడికల్ అయితే మీకు వస్తుందో ఆ మెడికల్ సంబంధించి మీకు జాబ్ ఇస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోతుంది, ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఇది సెలెక్షన్ ప్రాసెస్ సంబంధించి. నెక్స్ట్ ఇక ఎక్స్పెక్టెడ్ వేకెన్సీస్ ఎంత ఉన్నాయంటే మినిమం అండి తక్కువలో తక్కువ యాభై వేలు వస్తాయండి మినిమం. ఇక మనకు నిన్న మనం ఆల్రెడీ చూసినాము, శివం గోపాల్ మిశ్రా గారు మనకు All India Railway Federation chairman సంబంధించి ఒకరు మనకు ఒక ఇంటర్వ్యూలో చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ సంబంధించి కూడా చిన్న క్లిప్ ఇస్తా. ఆ క్లిప్
नहीं होंगे। तो इसके अलावा ट्रैकमैन जो है वो उनकी भर्ती होनी है, करीब एक लाख जो है वो अठारह सौ के ग्रेड पे में भर्ती होनी है।
సార్ వాళ్ళు ఏం చెప్పారంటే మనకు లక్ష పోస్టులకు లక్ష పోస్టులకు అయితే మనకు గ్రూప్ డి అయితే నోటిఫికేషన్ రాబోతుంది అని చాలా క్లారిటీగా కూడా చెప్పడం జరిగింది. లక్ష పోస్టులు అండి, మామూలు విషయం కాదండి. రైల్వేలో లక్ష పోస్టులు అంటే రెండు వేల పంతొమ్మిదిలో లక్ష పోస్టులు వస్తేనే వామ్మో ఇన్ని పోస్టులు అనుకున్నాం. మళ్ళీ సేమ్ యాజ్ it is గా మళ్ళీ ఇప్పుడు కూడా అన్ని పోస్టులు వస్తున్నాయి అంటే జాబ్ క్యాలెండర్ పెట్టిన తర్వాత కూడా అన్ని పోస్టులు అంటే మామూలు విషయం కాదండి. ఈసారి జాబ్ కొట్టలేకపోతే మళ్ళీ కష్టం అవుతుంది, చాలా కష్టం అవుతుంది. అప్పటికిప్పటి కాంపిటీషన్ లెవెల్ అనేది పెరిగిపోతా ఉన్నది, కొత్త వాళ్ళు వస్తా ఉన్నారు, వాళ్ళతో పోటీ పడాలంటే మనం ఇంకా ఎక్కువగా చదవాలి. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఎస్, తప్పకుండా మీరు అనుకోవచ్చు ఏముందిలే మరి ఇది ఒకసారి చూద్దాము, మళ్ళీ ఇప్పుడు ఎట్లయితే అట్లయితే అని అనుకోవద్దు. ఒక్కసారి మిస్ అయిందంటే ఒకే ఒక్కసారి అవకాశం వస్తుందండి. ఆ అవకాశాన్ని మనం మిస్ చేసుకున్నాం అనుకోండి మళ్ళీ లైఫ్ లో రాకుండా పోతుంది. సో కాబట్టి వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని ఈసారి జాబ్ కొట్టే విధంగా మీరు చదవండి. ఎస్, వన్ ల్యాక్ వేకెన్సీస్ అండి, not a joke. One lakh అంటే ఆల్మోస్ట్ మనం ఒక స్టేజ్ యావరేజ్ టు ఎబో చదువుకున్నామంటే ఈజీగా జాబ్ కొట్టొచ్చు రైల్వేలో. ఎస్, నెక్స్ట్ వచ్చేసి ప్రిపరేషన్ ప్లాన్ అనేది.
ప్రిపరేషన్ ప్లాన్ ఎట్లా ఉండాలంటే నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన. ఎస్, రైల్వేలో రాబోయే ఐదు ఉద్యోగాల గురించి ప్రిపరేషన్ ప్లాన్ ఏ విధంగా ఉండాలనేది ఒక వీడియో చేసిన, చూడండి. అయితే డైలీ ఎవ్రీ డే అండి five to six hours minimum చదవండి. ఇప్పటి నుంచే చదవాలండి. ఇంత మంచి నోటిఫికేషన్ మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు రాదండి, ఇట్లా ఈ ఈసారి వచ్చినంత ఎప్పుడు కూడా రావు. సో కాబట్టి at least five to six hours ఇప్పటి నుంచి చదవండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చింది అని అంటే మినిమం టెన్ అవర్స్ చదవాలండి. మినిమం టెన్ అవర్స్ చదివితే నీకు ఏ ఎగ్జామ్ అయినా రైల్వేలో ఈజీగా క్రాక్ చేయొచ్చు. ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి అట్లా అది కన్వీనియంట్ టైం, మీకు పొద్దుగాల ఉంటుందా, మధ్యాహ్నం ఉంటుందా, సాయంత్రం ఉంటుందా, నైట్ ఉంటుందా, ఎప్పుడు చదువుతారో చదవండి. కానీ ఖచ్చితంగా ఫైవ్ టు సిక్స్ అవర్స్ నుంచి అట్లా చదివితే ఈజీగా మీరు గెటిన్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది అడుగుతా ఉన్నారు బుక్స్ కు సంబంధించి చెప్పండి బ్రదర్, అండ్ అలాగే కోచింగ్ సంబంధించి. ఎస్, దీన్ని ఆల్మోస్ట్ నేను చాలా సార్లు మెన్షన్ చేసిన బుక్స్ సంబంధించి ఏమేమి ఉండాలి ఏంటి అనేది కూడా. ఈ మన కోచింగ్ ముందుగా మన కోచింగ్ సంబంధించి మన MALLAM CREATIONS APP ఇంకెవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ తో ట్రిపుల్ నైన్ రూపీస్. నాకు తెలిసి ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా ఇంత తక్కువ ప్రైస్ తో ఇచ్చే ఇచ్చేటట్టుగా నేనైతే చూడలేదు ఇంతవరకు. వెయ్యి రూపాయలు పెడితే మొత్తం ఫుల్ కోర్స్ అయితే మీకు వస్తా ఉంది. సో కాబట్టి ఆ విధంగా తీసుకోండి, చాలా మంచి క్లాసెస్ ఉన్నాయి, మీరు వినండి, మీకు ఒకసారి అవగాహన వస్తుంది. మీరు ఆల్రెడీ విన్న వాళ్ళైనా కూడా మళ్ళీ ఒకసారి వింటే ఏమవుతుంది, వెయ్యి రూపాయలతో పెద్ద పోయేది ఏముంది ఇవాళ రేపు. సో కాబట్టి ఆ విధంగా చూసుకోండి, తీసుకోండి, చాలా మంచిగా ఉన్నది. ఈ డిస్క్రిప్షన్ లో కానీ బయోలో కానీ లింక్ ఉంటుంది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే ఇక్కడ కింద ఆ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా మీకు డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇక బుక్స్ సంబంధించి ఏమేమి ఉండాలి మరి అని అంటే ఆర్థమెటిక్ సంబంధించి మనకు ఆర్ఎస్ అగర్వాల్ తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేది ఇందులో కవర్ చేయడం జరిగింది. ఇక రీజనింగ్ కూడా మనకు ఉప్పాల శివాజీ కానీ, ఆర్థమెటిక్ మన ఆర్ఎస్ అగర్వాల్ సంబంధించి కానీ, లేకపోతే అరిహంత్ సంబంధించి కూడా చాలా బాగుంటాయండి, అవి కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక జనరల్ సైన్స్ ఎట్లా ఉంటుంది అని అంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ మాత్రమే చదవండి. నేను ఎన్సీఈఆర్టీ బుక్స్ చేసే మనము కోచింగ్ సంబంధించి తీసుకురావడం జరిగింది. సో కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవండి సిక్స్త్ టు ట్వెల్త్ క్లాస్ వరకు. ఎందుకంటే పోయినసారి సైన్స్ అనేది చాలా గట్టిగా ఇచ్చిండండి, ఆ పేపర్ చూస్తే అసలు దమ్ దమ్ అయింది అట్లుంది. సో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ సంబంధించి మనకు మెయిన్ గా ఏంది అని అంటే హైటెక్ బుక్ తీసుకోండి. హైటెక్ బుక్ చాలా ఈజీగా అంటే మనం తొందరగా గ్యాస్పింగ్ చేసుకోవచ్చు. హైటెక్ బుక్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేస్తాను నేను, అది చదివిన తర్వాతనే మీరు ఏదైనా చదవండి మిగతాయి. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ లో మీరు ఖచ్చితంగా క్వాలిఫై అయ్యి తప్పకుండా జాబ్ కొడతారని నేనైతే ఆశిస్తున్నాను. ఈ విధంగా పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరొకసారి చెప్తున్నాను, మన MALLAM CREATIONS APP ఎవరైనా డౌన్లోడ్ చేసుకునే వాళ్ళు ఉంటే డౌన్లోడ్ చేసుకోండి. రైల్వే ఉద్యోగం సాధించాలంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే దాదాపుగా పోయినసారి వెయ్యికి పైగా ఉద్యోగాలు మన ఛానల్ తరఫున వాళ్ళు చూసి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వాళ్ళు జాబ్ సాధించడం జరిగింది. ఎస్, అందరితో పాటుగా నేను రైల్వే ఉద్యోగం సాధించడం జరిగింది. సో చాలా హ్యాపీ. ఒక్కసారి రైల్వేలో ఉద్యోగం సాధించడం అంటే ఈ స్టేజ్ నుంచి మనం ఎక్కడో ఏదో స్టేజ్ వరకు అయితే వెళ్ళొచ్చు, అంత మంచి అవకాశాలు అనేవి రైల్వేలో ఉన్నాయి. సో కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ లో కామెంట్ తెలపండి. అండ్ అలాగే మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవ్వండి. Thank you, thank you very much. నేను మీ MALLAM CREATIONS YouTube channel.